ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్ర ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున మనం కాశీ విశ్వేశ్వరుడి యొక్క దర్శనానికి వెళ్ళేటటువంటి మానవుడు చింతామణి గణపతికి కానీ ఢుండి గణపతికి కానీ నమస్కారం పెట్టిన తర్వాతనే, వాళ్ళని ప్రార్థించిన తర్వాతనే కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్ళాలి అని మనం చెప్పుకున్నాం. మనకి చాలా అరుదుగా ఈ రోజుల్లో పంచాయతన దేవాలయాలు కనిపిస్తూ ఉంటాయి. అక్కడక్కడ ఉన్నాయి పంచాయతన దేవాలయాలు. విష్ణు పంచాయతన దేవాలయం, శివ పంచాయతన దేవాలయం, ఇలాగ అంబికా పంచాయతన దేవాలయం ఇలాగ ఉంటాయి. ఈ పంచాయతన దేవాలయం అంటే తక్కిన నలుగురు దేవతలు అదే ఆలయ ప్రాంగణంలో ఉండగా, ప్రధాన దేవాలయంలో విష్ణుమూర్తి ఉంటే అది విష్ణు పంచాయతనం అవుతుంది. ప్రధాన గుడిలో శివలింగం ఉంటే అది శివ పంచాయతన దేవాలయం అవుతుంది. శివ పంచాయతన దేవాలయంలో ఆదిత్యం అంబికా విష్ణుం గణనాథంచ మహేశ్వరం అంటారు. లింగ పురాణంలో చెప్తారు ఈ శివ పంచాయతన స్తోత్రం. శివుడి యొక్క పంచాయతనం అంటే అందులో శివుడితో కలిపి ఇంకొక నలుగురు ఉండాలి, అంటే మొత్తం ఐదుగురు ఉండాలి. ఎవరా ఐదుగురు? ఆదిత్యం అంటే సూర్యుడు, అంబికాం అంటే అమ్మవారు, విష్ణు శ్రీ మహావిష్ణువు, గణనాథం విఘ్నేశ్వరుడు, మహేశ్వరం పరమశివుడు. ఇలా ఈ ఐదుగురు ఒకే ప్రాంగణంలో ఒకే ఆలయంలో ఉంటే దాన్ని శివ పంచాయతనం అని అంటారు. శివుడు ప్రధాన దేవత గనుక మధ్యలో ఉంటాడు.
అలా ఒకవైపు గణపతి, మరోవైపు విష్ణువు, ఇంకోవైపు అమ్మవారు, మరోవైపు సూర్యుడు, ఇలాగే మిగతా నలుగురు ఉంటారు. అసలు పంచాయతనం ఎందుకు? పంచ అంటే ఐదు, ఆయతనము అంటే నివాసం. ఐదుగురు నివాసం ఉండేటటువంటి స్థలం అని అర్థం, ఆలయం అని అర్థం. అందులో శివ పంచాయతనంలో శివుడు ప్రధాన దేవత. శివుడు కాకుండా ఇంకో నలుగురు ఉన్నారు. ఆ నలుగురిలో సూర్యుడు, అమ్మ, విష్ణుమూర్తి, గణపతి ఉంటారు. ఈ ఐదుగురు కలిస్తే శివుడి యొక్క పంచాక్షరీ మంత్రం నమశివాయ అవుతుంది. ఆ పంచాక్షర మంత్రమే పంచాయతన రూపంలో నేను లోకానికి అందించాను అని సాక్షాత్తు శివుడే స్వయంగా చెప్పాడు. ఈశ్వరుడు సృష్టి ఆరంభంలో ఈ లోకానికి ఐదు భూతాలు అందించాలి అని అనుకున్నాడు. ఆ ఐదు భూతాలు ఏవి? ఆ ఐదు భూతాలు అగ్ని, జలము, వాయువు, ఆకాశము, భూమి. పృథివ్యాపస్తేజోవాయురాకాశాత్ నమో నమః అని మనం సంధ్యావందనంలో చెప్పుకుంటాం కదా, పంచభూతాలకి నమస్కారం చేసేటప్పుడు. ఈ ఐదు భూతములను సృష్టించడం గురించి ఆయన ఏం చేశాడు? ఐదు ముఖాలని ముందుగా సృష్టించుకున్నాడు. ఆ ఐదు ముఖాలని వరుసగా సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అని పిలువబడ్డాయి ఆ ఐదు ముఖాలు. అందులో తత్పురుషము అనేటటువంటి ముఖం తూర్పు దిక్కు వైపుకు ఉంటుంది. పడమటి వైపునకు చూసేటటువంటి ముఖం పేరు సద్యోజాతం. ఉత్తర దిక్కు వైపు చూసేటటువంటి శివుడి యొక్క ముఖం పేరు వామదేవము. దక్షిణ దిక్కుకు ఉన్నటువంటి ముఖం పేరు అఘోరము అని పిలువబడుతుంది. ఇంకా ఐదో ముఖం పైకి ఉంటుంది, అది ఈశానము అంటారు. అది పైకి చూస్తూ ఉంటుంది. ఆ ముఖం ఆకాశాన్ని చూస్తుంది. శాంతం పంచమ వీశ్యవదనం ఖం వ్యాప్తి తేజోమయం. ఈశ్వరుడి యొక్క ఐదో ముఖం శాంతస్వరూపం. దానికి అస్సలు కోపం అన్నదే రాదు. ఆ పై ఆ పైకి ఉన్నటువంటి ముఖంతో ఎట్టి పరిస్థితుల్లోనూ మహానుభావుడు ఆయన కోపం తెచ్చుకోడు. ఖం అంటే ఆకాశం, ఆకాశం అంతా వ్యాప్తించి ఉంటుందన్నమాట. ఖం వ్యాప్తం, ఖం వ్యాప్తి తేజోమయం కదా. ఖం వ్యాప్తం అంటే ఆకాశం అంతటా కూడా వ్యాపించి ఉంటుంది. ఆ ఆకాశమంతా వ్యాప్తి చెంది ఉంటుంది. దాన్ని శాంతి స్వరూపం అంటారు, లేదా కాంతి స్వరూపం అని కూడా అంటారు. ఈ ఐదు ముఖాలు ముందుగా ఆయన సృష్టించుకున్నాడు. ఈ ఐదు ముఖముల నుంచి వరుసగా ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి అని పిలువబడుతున్నటువంటి ఐదు భూతములను సృష్టించాడు. ఈ ఐదు భూతములకు మొట్టమొదట ఆయన పెట్టినటువంటి పేర్లు, ఆకాశమునకు నభస్ అని పేరు పెట్టాడు. నభః అంటే ఆకాశం. వాయువుకి మరుత్ అని పేరు పెట్టాడు. అగ్నికి శిఖి అని పేరు పెట్టాడు.
జలమునకు అంటే నీటికి వారి అని పేరు పెట్టాడు. భూమికి జ అని పేరు పెట్టాడు. ఇలా ఐదు భూతములకు ఐదు పేర్లు పెట్టిన తర్వాత వాటిల్లో ఉన్నటువంటి మొదటి అక్షరములనన్నింటినీ తీసుకున్నాడు. నభః అంటే ఆకాశం అని అనుకున్నాం కదా, ఈ నభఃలో మొదటి అక్షరం నకారం. ఈ నకారం తీసి ఓ పక్కన పెట్టాడు. మరుత్ అంటే వాయువు. ఈ మరుత్తులో ఉన్నటువంటి మకారం దాన్ని తీసి నా పక్కన పెట్టాడు, నాకి కుడి పక్కన. ఇప్పుడు అది ఏమైంది? నమ అయ్యింది లేదా నమః అయ్యింది. ఇంకా మూడో భూతం శిఖి అంటే అగ్ని. అందులో ఉన్నటువంటి సీని తీసి ఈ నమఃకి కుడి పక్కన చేర్చాడు. ఇంకా నాలుగోది వారి అంటే నీరు. అందులో ఉన్నటువంటి వా అనేటటువంటి అక్షరాన్ని ఈ నమః షీకి కుడి పక్కన పెట్టాడు. ఇప్పుడు ఇంకా ఐదో భూతం జ. జ అంటే భూమి. జ అనేటటువంటిది ఒకే ఒక అక్షరం, దాన్ని ద్విత్వాక్షరం అని అంటారు. ద్వి అంటే రెండు, అంటే రెండు శబ్దాలను ఏకకాలంలో ఉచ్చరిస్తే అది ద్విత్వాక్షరం అవుతుంది. జ ప్లస్ యా is equal to దాన్ని పూర్తిగా రెండింటిని కలిపితే జ అయింది. అందులోంచి యా అనేటటువంటి అక్షరాన్ని తీసుకొచ్చి ఈ వా పక్కన పెట్టారు. అప్పుడు ఇప్పుడు ఏమైంది? నమశివాయ అయింది. ఈ విధంగా ఐదు ముఖములను ధరించి ఐదు ముఖముల నుంచి ఐదు భూతములు నభము, మరుత్తు, శిఖి, వారి, జ అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము మరియు భూమి అనేటటువంటి ఐదు భూతములను సృష్టించి వాటిల్లో ఉండేటటువంటి మొదటి అక్షరములను కలిపి ఒక మహామంత్రం నమశివాయ అనేటటువంటి పంచాక్షరీ మంత్రాన్ని సృష్టించి లోకానికి ఇచ్చాడండి మహానుభావుడు. ఈ పంచాక్షరీ మంత్రం జపం చేయలేని వాళ్ళు ఏమైపోవాలి? అందుకనే అందరికీ నమశివాయ అని నోరు తిరగకపోవచ్చునేమో ఒకవేళ. అందువల్ల అందరికీ ఈ ఐదు ముఖముల యొక్క కథ తెలియకపోవచ్చు. అందరికీ ఈ ఐదు ముఖాలు సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం అనేటటువంటి ముఖాలు ఉన్నాయి అని తెలియకపోవచ్చు. ఈ నామాలు ఉచ్చరించలేకపోవచ్చు. అయినా వీళ్ళని అనుగ్రహించాలి అని అనుకుని ఈ ఐదు ముఖములకు ఈ పంచా ఈ ఈ పంచాక్ష ఈ పంచాక్షరి ఇదంతా కలిపి ఐదు రూపాలుగా మార్చాడు. ఆ ఐదు రూపములే ఈ పంచాయతన దేవాలయం. ఇది శివ పంచాయతనం అంటే. ఈ శివ పంచాయతన దేవాలయాన్ని దర్శించుకుంటే శివుడి ఐదు ముఖములను దర్శించుకున్నట్లే, పంచాక్షరీ జపం చేసేసినట్లే. ఇంకొక విషయం, మనం ఎప్పుడైనా ఎక్కడైనా పూర్తిగా భూమిని, పూర్తిగా జలమును, పూర్తిగా అగ్నిని, పూర్తిగా వాయువును, పూర్తిగా ఆకాశమును చూడగలమా?
ఇందులో వాయువునైతే అస్సలు లేశమాత్రంగా కూడా చూడలేం. కానీ శివ పంచాయతనం చూశాము అంటే ఈ ఐదింటిని ఒకేసారి చూసినటువంటి మహాఫలితం వస్తుంది. ఐదు భూతములు, ఐదు అక్షరముల మహామంత్రము, శివుడి ఐదు ముఖములు ఇన్ని ఉంటాయి. అందుచేత దానికి శివ పంచాయతనం అని అన్నారు. శివ పంచాయతనాన్ని మించినటువంటి మహాశక్తి ఈ భూప్రపంచం మొత్తం మీద లేదు బొమ్మన్నారు అనేటటువంటి ఈ వాక్యాన్ని ప్రతిపాదన చేసుకుంటూ ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.